బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ సాయంకాలపు వేళలో మనందరికీ ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం ప్రియులారా. యెషయా గ్రంథం 45వ అధ్యాయం మొదటి వచనం. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు మన కుడి చేతిని పట్టుకుని జనములను జయించుటకు, రాజ్యములను జయించుటకు, పట్టణములను జయించుటకు, శత్రువును జయించుటకు, మన ఎదుట ఉన్న వారిని జయించుటకు దేవుడు మన కుడి చేతిని పట్టుకొని ఉన్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకు జయమునిచ్చుటకై ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, చూడండి ప్రియులారా, యెషయా గ్రంథం 41వ అధ్యాయం మొదటి వచనం చదువుకుంటే, ద్వీపములారా నా ఎదుట మౌనముగా ఉండుడి, జనములారా నూతన బలము పొందుడి, దేవుడిచ్చే నూతన బలము పొందుడి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు జనములను జయించుటకు దేవుడు మనకు శక్తినిస్తూ అపవాది కలుగజేసే ప్రతి విధమైన తొందరలను జయించేటువంటి శక్తిని కలుగు చేయుటకై ఇక్కడ దేవుడు అంటున్నాడు, జనములారా నూతన బలము పొందుడి అని ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధానంలో చేరిన మనకు చాలాసార్లు నూతన బలము లేకుండా పోతూ ఉంటుంది ప్రియులారా. బలము లేకుండా పోతూ ఉన్నది. ప్రార్థించే బలము లేక, స్తుతించే బలము లేక, పాడే బలము లేక, ప్రకటించే బలము లేక, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండే బలము లేకుండా మన బలము సన్నగిల్లుతూ ఉంటుంది. అయితే సర్వాధికారి సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మీకున్నటువంటి బలం ఒకవేళ తగ్గిపోయి ఉంటే నేను మరలా నూతన బలమును మీకు ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని బిడ్డలమైనటువంటి మనందరి జీవితాల్లో నూతన బలాన్ని ఇవ్వాలని, నూతన శక్తిని మనకి ఇవ్వాలని, సంపూర్ణ ఆరోగ్యము దయచేయాలని, స్వస్థత కలుగ చేయాలని, దేవుని సన్నిధిలో బలమైన సాక్షులుగా మనం నిలిచి ఉండాలని అలనాడు భక్తులకెట్టి నూతన బలాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ కూడా ఈ సాయంకాలపు వేళలో దేవుడు నూతన బలాన్ని అనుగ్రహించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాలకు దేవుడు జయమునిస్తూ ఆ జయం పొందడానికి నూతన బలాన్ని కూడా దేవుడు మనకిస్తూ ఉన్నాడు. అందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీరందరూ కూడా నూతన బలం పొందుకొని అన్ని విషయంలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కోట్లాది వందనాలయ్యా. ఈ రాత్రికాలపు వేళలో మమ్మల్ని దర్శించి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. జనములను జయించేటువంటి శక్తినిచ్చు దేవుడు మీరే. నూతన బలాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఈ మాటలు మీ బిడ్డలందరికీ తండ్రి జయమును కలుగు చేసేవిగాను, నూతన బలమును కలుగు చేసేటివిగాను ఉండునట్లు మీరు దీవించి పరిశుద్ధపరచమని వేడుకుంటూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరూ కూడా నూతన బలం పొందుదురుగాక, నూతన శక్తిని పొందుదురుగాక, మీ కొరకు బలమైన సాక్షులుగా మీ బిడ్డలు నిలిచి ఉందురుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు. ఈ సాయంకాలపు దీవెనలు ప్రతి బిడ్డకు దయచేయమని, ఈ రాత్రి మంచి నిద్రను మనశ్శాంతిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. వేకువన లేచి మీ నామాన్ని స్తుతించే కృపను ప్రతి బిడ్డకు దయచేస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఈ రాత్రి తండ్రి బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.